జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివారాం శ్రీమతి మేడిశెట్టి పద్మశ్రీని నిడిగట్ల గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే చెప్పమని కోరారు. మీకేమైనా అవసరమైతే శివరాంని కలిసి చెప్పినట్లు అయితే ఆ సమస్య ఎమ్మెల్యే బలరామకృష్ణకి చెబుతారని వివరించారు. ఈ కార్యక్రమంలో వల్లాదిశెట్టి గోవింద, ఆదిమూలం సురేష్, సాయి, తలారి సురేంద్ర, పల్లా శివ, మగుపెట్టి పాయి, దాడి సనా నాగేష్, గొల్లె వర్గానికి ఎన్న, ముక్కపోటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అవసరం లేదు కదా, వచ్చిందా ముందు? ఏ రాలేదు కదా, అయితే ప్రాబ్లం లేదు. రేషన్ కార్డు ఏం సపరేట్ గా చేయించుకోని అవసరం లేదులేండి.
మీ అమ్మగారికి వచ్చినట్టుకుంది. అవునా మేడం? బీసీ కాలనీ వచ్చింది మేడం వాళ్ళ మదర్కి.
మరి
వీళ్ళ అమ్మగారికి వచ్చింది అక్క, కానీ ఫ్యామిలీ వీళ్ళిద్దరికి ఫ్యామిలీ అన్నమాట. వీళ్ళకి రేషన్ కార్డు లేదు వీళ్ళకి.
మరి అయితే ఒక్క రేషన్ కార్డులో వస్తే కనుక మళ్ళీ రాదు కదా, మరి సపరేట్గా రేషన్ కార్డు చేయించుకోండి.
అంటే వీళ్ళు సెపరేట్గా కార్డు పెట్టుకోవాలి. కార్డు అప్లై
రేషన్ కార్డు చేయించుకుంటే కనుక అది రాద్దాం. మీరు ఆ ప్రాసెస్ మీద ఉండండి ఫస్ట్ అని చెప్పండి.
రేషన్ పేరు చెప్పండి.
Bottu Asha.
99 89 7
మీ అమ్మగారు పెన్షన్ వస్తుంది కదా తమ్ముడు.
89798311.
రేషన్ కార్డు రెండు
రేషన్ కార్డు వాళ్ళు చేయించేసుకుంటారు కాబట్టి ఇంటి స్థలం రాసేసేయండి.
అలా చైతన్య హాస్పిటల్.
హాస్పిటలా కలవడానికి అనేసా? మరి అది ఏముంటుంది అంటే కాదు, రండమ్మా ఒకసారి శివరామ్ గారి ఇంటికి రండి ఒకసారి.
సరే మేడం.
ధన్యవాదాలు. ఏదన్నా గవర్నమెంట్ తరఫు నుంచి ఏమన్నా అవసరం ఉంటే కనుక మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఏమైనా అవసరాలు ఉన్నాయండి గవర్నమెంట్ తరఫు?
ఇంటి డ్రైనేజ్ అస్సలు బాగాలేదు.
డ్రైనేజీ బాగా ప్రాబ్లం అయిపోయిందండి. అది కుళాయి ఒకటండి. డ్రైనేజీ కుళాయి సరి చేస్తే
తప్పకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్రెడీ ప్రస్తుతానికి నార్మల్ క్లీనింగ్ ఎమ్మెల్యే గారు అండి, ఆయన చేస్తారు తప్పకుండా.
బోదే బాగా ప్రాబ్లం వచ్చేస్తుందండి.
బ్లాక్ అవుతున్నాయండి నీళ్లు
లేదండి, డ్రైనేజ్ బాగా కట్టలేదు.
కాదు అంటే ఫ్లోటింగ్ లేదా?
పక్క ఏరియా డ్రైన్ సమస్య వచ్చిందమ్మా.
వాటర్ ఫ్లోటింగ్
ఎక్కువ బలం ఎక్కువ బలంగా ఉండటంలో ఎంత లేదు, ఎంత ఎక్కువ కట్టాలి, ముందు కట్టాలి.
లేదు, వెళ్తా లేదు.
ఇది చేయించడానికైనా అది లేదు కదా, క్లీనింగ్ చేయించడానికైనా
ఇది ఎటు వెళ్తానికి మార్గం లేదండి. మేము కూడా వాడడానికి నీళ్ళు కూడా లేదు.
కుళాయి ఒకటి, పైపు లేదండి.
పైపులు కూడా
నీళ్ళు ఇబ్బంది అయిపోతుంది. ఒక్కోసారి వస్తున్నాయి, ఒక్కోసారి
ఎక్కడైనా ఇంక ఇదే ప్రాబ్లమ్.
గొట్టం.
అంటే చిన్న చిన్నగా ఇక్కడ ఏవైతే అవుతాయో అవి మాత్రం ఇక్కడ చేయించేస్తున్నాము. సచివాలయంలో కానీ ఇక్కడ మన విఆర్ఓ గారి దగ్గర అయ్యే పనులు అవుతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఇంకేవైతే రోడ్స్ ఇవి బ్లాక్ అయి ఉన్నాయి కదండి, డ్రైనేజెస్ అవిని, ఆ డ్రైనేజెస్ బ్లాక్ అయినవి మాత్రం ప్రొక్లైన్తో వాటితో క్లీనింగ్ చేయిస్తున్నాం. ప్రజెంట్ ఎక్కడెక్కడ తుక్కు ఉండిపోయి ఉన్నది, ఆ చెత్తను కూడా తీయించే కార్యక్రమం మాత్రం చేయించాము అన్ని కూడాను. తర్వాత ఇంకా ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో చూసేసి ఒక్కొక్క స్ట్రీట్ ఒక్కొక్క స్ట్రీట్ స్టార్ట్ చేసి చేస్తున్నాము. ఆల్రెడీ మొన్న మేము ఏ రోజైతే మొదలు పెట్టామో ఆ రోజు నుంచే కూడా పనులు స్టార్ట్ చేసాం. ఎవరి సమస్యలు తీర్చడానికి మొదలు పెట్టాము. ప్రతిరోజు కూడా ఇంటికి ఒక మినిమం ఒక 15 మంది అన్నా వస్తున్నారండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీర్చడం స్టార్ట్ చేసేసాము. అందరూ కూడా ప్రజెంట్ ఒక నమ్మకం అయితే ఏర్పడిందండి, ఏదన్నా సమస్యలు తీరుస్తున్నారు అన్న నమ్మకం. మాకు కూడా బలరామ కృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు చాలా భరోసా ఇస్తున్నారు. ఫోన్ చేసి కూడా మీరు చేసిన కార్యక్రమాలు చాలా బాగుంటున్నాయి అని చెప్తున్నారు. వారు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా కొంచెం మా పిల్లలకు కానీ మాకు కానీ చాలా హుషారు వస్తుందండి. ఈ రోజైతే పూర్తిగా వస్తుంది అన్నీ కూడాను. అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. అన్నీ కూడా చేస్తారు. కొత్త పెన్షన్స్ అవి కూడా ఇవన్నీ మొత్తం టోటల్గా కలిపి ఒక 300 ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి అన్నీని. దివ్యాంగులకు కానీ వాళ్ళకి కానీ ఏది కరెక్ట్గా జరగలేదు, రెస్పాండ్ అవ్వలేదండి. లాస్ట్ టైం ఎవరు కూడా వైసీపీలో కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇక్కడ అందుకు రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి ఇది గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కరికి హక్కు, అన్ని పథకాలు అందడం అనేది. ఆ హక్కుని మనమేదో సొంతంగా ఇస్తున్నట్టు కాకుండా, గత ప్రభుత్వంలో జరిగిన విధానంగా కాకుండా మనం ఇప్పుడు అందరికీ అందే విధంగా మన న్యాయమైన నాయకులు వచ్చారు కాబట్టి, ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు ఇచ్చే స్ఫూర్తితో మేము ప్రతి అడుగు వేస్తున్నామండి.
మీరు గ్రామాల్లో తిరుగుతున్నారు కదా, శానిటేషన్ మీద మీరు పంచాయతీకి
రెస్పాండ్ అవుతున్నారండి. ప్రస్తుతానికైతే కనుక ఈ శానిటైజేషన్ చేయడానికి వర్కర్స్ గత ప్రభుత్వంలో ఏదో వాళ్ళు ఏదో పర్సనల్ గా చేశారనేసి వైసీపీ వాళ్ళు తీసేశారట వాళ్ళని. తీసేసినారు. దానికి కూడా పెడుతున్నారు మనుషుల్ని. వాళ్ళని వాళ్ళు ఎక్కువ అయిన తర్వాత వాళ్ళు ప్రస్తుతానికైతే స్టార్ట్ చేసేసామండి. వాళ్ళకి చేతనంత వరకు అన్ని చేస్తున్నారు, అన్ని క్లీనింగ్స్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్ గా పెంచుతున్నారు. పెంచిన తర్వాత టోటల్ గా చాలా ప్యూరిఫికేషన్ మొత్తం ఉంటదండి ఊరంతా. తర్వాత కూడా మీరు వచ్చి ఒకసారి ఊరిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత రోడ్లు అనేవి కానీ ఇవన్నీ బలరాం కృష్ణ గారు కూడా చేయిస్తామని మాట ఇచ్చారు. తప్పకుండా జరుగుతుందండి.